ఇక ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక స్కిల్ హబ్గా తెలంగాణ నైపుణ్య లేమితోనే నిరుద్యోగం నాసరికం ఇంజనీరింగ్ కళాశాలలను మూసేస్తామన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం వ్యాఖ్యానించడం జరిగింది. ఇక కొన్ని రోజులు కొన్ని కాలేజీలో అర్హులైన అధ్యాపకులు లేరు. ఇక పింఛన్లు పథకాలు డబ్బులు పెంచడంపై సర్కారు దృష్టి ఉండొద్దు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిఎస్ బిఎఫ్ఎస్ఐ నైపుణ్య శిక్షణ కోర్సు ప్రారంభించిన సీఎం బిఎస్ బిఎఫ్ఎస్ఐ నైపుణ్య శిక్షణ కోసం కోర్పు కరపత్ర కరపత్రాన్ని ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. చిత్రంలో శ్రీదేవాసేన, మేం నరేందర్ రెడ్డి, ఇక మాజిద్ హుసేన్, ముర్రా వెంకటేష్, లింబాద్రి, హేమంత్ గుప్తా, మమతా అన్నట్టు ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాలపై దృష్టి పెట్టమని, కనీస విద్యా ప్రమాణాలు పాటించని కాలేజీలు మూసివేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల్లో అర్హులైన అధ్యాపకులు లేరని, అలాంటి వాటికి అనుమతులు రద్దు చేయడం తథ్యమని చెప్పారు. బుధవారం హైదరాబాద్ ఆర్కిటెక్చర్ విశ్వవిద్యాలయం ఆడిటోరియం నిర్వహించిన ఆ కార్యక్రమం బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ నైపుణ్య శిక్షణ కోర్సును సీఎం ప్రారంభించారు. సంబంధిత రిజిస్ట్రేషన్ ఆ పోర్టును సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించడం జరిగింది. నిరుద్యోగ సమస్య పరిష్కారానికి మార్గం భావించి యువత, విద్యార్థులు ఉద్యమించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. పదేళ్ల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంకా యాభై ఐదు లక్షలు అరవై లక్షలు మంది నిరుద్యోగులు యువత రాష్ట్రంలో ఉన్నారు. మా ప్రభుత్వం ఏర్పాటైన తొమ్మిది తొంభై రోజుల్లోనే ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాం. ఇక మరో రెండు మూడు నెలల్లో ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక తెలంగాణ యువత ఉద్యోగులు ఉపాధి లేక డ్రగ్స్, గంజాయి లాంటి వ్యసనాశలకు బానిసలవుతున్నారు. వాటి విక్రయాలలో పట్టుబడుతున్నారు. అది ఆందోళనకరం పరిమాణం. పంజాబ్లో పాలకుల నిర్లక్ష్యం వల్ల ప్రమాదకరం పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఆ దుస్థితి రానివ్వమన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక అర్హులందరికీ ఇందిరమ్మ గృహాలు, అర్హులైన లబ్ధిదారులకు రెండు పడకల గదులకు ఇళ్లు కేటాయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధికారులకు. ఇక వాన రాకను పక్కగా చెప్పే ఆర్కా అరుణిక సూపర్ కంప్యూటర్లను నేడు ప్రారంభించిన ప్రధాని మోదీ. ఇక మరింత ఖచ్చితత్వంలో వాతావరణ సూచనలు వాతావరణ సూచనలు మరింత ఖచ్చితత్వంలో జారీ చేసేందుకు మార్గం సగమైంది. ఇక ఎక్కడ ఎంత వాన పడుతుందో గంటల ముందు పక్కగా వెల్లడించవచ్చు. వాతావరణ మోడల్ మోడల్స్ విశ్లేషించేందుకు ఇప్పుడు వినియోగిస్తున్నారు. సూపర్ కంప్యూటర్లు సమర్థాన్ని భారతీయంగా మూడు రేట్లకు పెంచింది. ప్రస్తుత పూణేలోని Indian Institute of Technology Meteorology, నోయిడాలోని National Centre for made Medium Range Weather Forecasting వాతావరణ వాతావరణ పరిశీలన వినియోగిస్తున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది మంచి విషయమే.
ఏ ఏరియాలో ఎంత వర్షం పడు పడుతుందో అది ముందే చెప్పిస్తుందంట. ఇక క్యూఎస్ ర్యాంకింగ్ టాప్ హండ్రెడ్లో ఐఎస్బి భారత మూడవ భారత ఐఐఎంలకు చోటు. ఇక ఎంబీఏ కోర్సులు నిర్వహణకు ప్రమాణ స్థా ప్రపంచ స్థాయి అగ్ర అగ్రశ్రేణి వంద విద్యా సంస్థలో భారత్కు చెందిన మూడు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ లకు హైదరాబాద్లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ స్థానం లభించింది. ఇక లండన్కు చెందిన ప్రముఖ ఉన్నత విద్యా విశ్లేషణ క్యూఎస్ బుధవారం విడుదల చేసిన ర్యాంకుల వివరాలు వెల్లడించాయి. ఇక బెంగళూరు, అహ్మదాబాద్, కోల్కతా నగరంలో ఐఐఎంలు ఇందులో చోటు సాధించాయి. అలాగే ఉపాధి కల్పనకు సంబంధించిన టాప్ ఫిఫ్టీలో మూడు బిజినెస్ స్కూల్ స్థానం పొందాయి. మూడు కొత్త ఎంట్రీలతో పాటు పద్నాలుగు భారతీయ పూర్తిగా పూర్తికాల ఎంబీఏ ప్రోగ్రాంలు క్యూఎస్ గ్లోబల్ లిస్టులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్థానంలో సంపాదించాయి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. బెదిరించి కాదు బుజ్జగించి ఆపరేషన్ ముసి నిర్వాసితులకు పునరావాసం కల్పనకు ఉత్తర్వులు. పదిహేను వేల కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయింపు వివరాలు సేకరణ కలెక్టర్ నేతృత్వంలో బృందాలు అత్తాపూర్లోని వివరాలు సేకరిస్తున్న అదనపు అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్. ఇక రాజధాని హైదరాబాద్ ఆపరేషన్ ముసి మొదలైంది. ఈ నది ముసి నది మొదలైంది. ఇక ఈ నది పరివాహక ఆక్రమణలను తొలగింపు తీరు మారుతుంది. ఒకటి రెండు రోజులు సమయం ఇచ్చి ఆక్రమణదారులను బలవంతంగా తరలించి ఆ కూల్చివేతలు చేపట్టే ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం ఫుల్ స్టాప్ చెప్ప పెట్టబోతుంది. ఆక్రమణలను ఒప్పించి వారి సమ్మతితోనే అక్కడి నుంచి తరలించాకే ఆక్రమణలను తొలగించాలని నిర్ణయించేందులో భాగంగా ఆ నది గర్భంలో ఇళ్లను నిర్మించుకున్న ఆక్రమణదారుల దగ్గరికి రెవెన్యూ అధికారులు స్వయంగా వెళ్ళబోతున్నారు. వారికి అక్కడక్కడే రెండు పడకల గదులు ఇంటి కూడా పంపిణీ చేస్తారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక హైడ్రాకు జవస్తవాలు నూట అరవై తొమ్మిది పోస్టులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది కేంద్ర సారీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ అటవీ భూమికి ఎసురు మ్యాప్ను మార్చేసి పదమూడు ఎకరాలు దారాదత్తం ఇల్లెందు ఎఫ్డిఓ వెంకన్న సర్వీస్ నుంచి తొలగించిన అటవీ శాఖ. అటవీ భూమిని కంటిలా రెప్పలా కాపాల్సిన శాఖాధికారులు అక్రమాలు పాల్పడుతున్నారు. విలువైన భూములను కావాల్సిన వారికి సొంతం చేస్తున్నారు. అక్రమాల కోసం ఏకంగా అటవీ సరిహద్దులను భూములు మ్యాప్లను మార్చేస్తూ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు బదలించిన అటవీ భూముల వ్యవహారంలో ఈ చోటు చేసుకుంది. పరిహారంగా ఇచ్చిన భూముల విషయంలో జరిగిన ఆక్రమణలో అటవీ శాఖ వివరణ జరిపింది. ఇల్లెందు అటవీ డివిజనల్ అధికారి వెంకన్న సర్వీస్ నుంచి తొలగించింది. ఇక మేరకు అటవీ సంరక్షణ ప్రధాన అధికారి ఎంఆర్ డోబ్రియల్ రెండు రోజుల క్రితం ఉత్తర్వులు జారీ చేశారు. ఇక పూర్వపరాలు ఇలా సీతారామ ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం నిర్మాణం కోసం కొత్తగూడ ఖమ్మం జిల్లాలో వివిధ అటవీ శాఖ డివిజన్ల నుంచి భూములని బదలించారు. పరిహారంగా అటవీ శాఖ ప్రత్యామ్నాయం అటవీకరణం కోసం ఇల్లెందు ఫారెస్ట్ రేంజ్లో eighty two point sixty seven ఎకరాల రెవెన్యూ భూములు కేటాయించారు. వీటిలో మొక్కలు నాటాల్సింది పోయి కావాల్సిన వారిని సొంతం చేసేందుకు అటవీ అధికారులు సహకరించారు. రెండు వేల పదహారు పద్దెనిమిది మధ్యన ఇల్లెందు ఎఫ్ ఆర్ఓగా పనిచేసిన ప్రస్తుత ఎఫ్డిఓ ప్రత్యామ్నాయ అటవీ భూములని అక్రమాలను పాల్పడిన ఆరోపణలు ఉన్నాయి. అటవీ శాఖ ప్రత్యామ్నాయంగా కేటాయించిన భూములు ఒక చోట తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది, మరో చోట మూడు పాయింట్ ఇరవై ఎనిమిది ఎకరాలు కబ్జా చేసినట్టు గుర్తించారు. ఇక అధికారులు ఎఫ్డిఓను వెంకన్నను కూడా సస్పెండ్ చేసినట్టు డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక పాలమూరుతో ఒక ఎకరకు నీరు ఇవ్వాలే గత బీఆర్ఎస్ ప్రభుత్వం మంత్రి ఉత్తమ్ ధ్వజం. జమ్మూ కాశ్మీర్లో యాభై ఆరు పాయింట్ జీరో ఫైవ్ పోలింగ్ ఇరవై పద్నాలుగు కంటే ఎక్కువే తక్కువే. ఇక మితి మీరితే మీ బుజ్జాయికి ముప్పై. అధిక యాంటీబయాటిక్స్ చిన్నపిల్లలు ఉబ్బసం సమస్య. ఇక పేగులో మంచి బ్యాక్టీరియాపై దుష్ప్రభావం. ఇక గణనీయంగా తగ్గుతున్న రోగనిరోధక శక్తి. టీబీసీ జర్నల్లో పరిశోధన పత్రం ప్రచురితం. ఇక ఆచితూచి వాటలు వాడాలంటున్న బయో పీడియాట్రిషియన్ డాక్టర్ ఉషారాణి. యాంటీబయాటిక్స్ ఔషధాల చికిత్స శక్తివంతమైన అస్త్రాలు. అయితే వాటిని అవసరం లేకుండా వినియోగిస్తే అది పసి వయసులో వాడితే చిన్న చిన్నారుల ఉబ్బసం అస్థిమా బారి పడతారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బాల్యంలో యాంటీబయాటిక్స్ ఉపయోగిస్తే ఉబ్బసం ముప్పు ఎందుకు పెరుగుతుంది అని దాని ప్రభావితం భవిష్యత్తు ఎలా ఉంటుందో దా ఆ కోణం ఆస్ట్రేలియాకు చెందిన మోనాష్ యూనివర్సిటీ శాస్త్రవేత్త ఎలుకపై పరిశోధన చేశారు. సంబంధించిన పరిశోధన పత్రం తాజాగా టీడీటీ టీబీసీ జర్నల్ ప్రచురించింది. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం రెండు టూ పాయింట్ సిక్స్టీ కోట్ల మంది ఆస్తిమాతలు బాధపడుతున్నారు. అది ఏటా ఫోర్ పాయింట్ యాభై ఐదు లక్షల మంది చనిపోతున్నారు అందులో పేర్కొంది. ఈ నేపథ్యంలో పిల్లల ఉబ్బసం రావడానికి కారణాలు తీసుకోవాల్సిన జాగ్రత్తపై నిలోఫర్ ఆసుపత్రి సీనియర్ పీడియాట్రిషియన్ ప్రొఫెసర్ డాక్టర్తో ఉషారాణి ఈనాడుతో విచారించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది ఈనాడుకు సంబంధించిన కొన్ని వార్తలనే మనం చూసినా. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M news.